Hello friends, welcome back to our channel. దేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో సోమనాథ్ ఆలయం ముఖ్యమైనది. ఇది గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ తీరంలో ఉంటుంది. దేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో సోమనాథ్ ఆలయం ఒకటి. ఏడాది పొడవునా శివభక్తులు, టూరిస్టులు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తూ ఉంటారు. అద్భుతమైన శిల్ప సంపదకు ఇది ఒక నిలయం. అయితే గొప్ప చరిత్ర ఉన్న ఈ గుడి కొన్ని మిస్టరీలతో అందరినీ ఆకర్షిస్తోంది. సోమనాథ్ ఆలయం గురించి చాలామందికి తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. చాళుక్య రాజు మహారాజా మూలరాజు 9వ శతాబ్దం కాలంలో సోమనాథ్ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి ఖచ్చితమైన చారిత్రక ఆధారం ఏదీ ఇప్పటివరకు లభించలేదు. సోమనాథ్ ఆలయం ఎప్పుడు నిర్మించారనే అంశంపై చరిత్రకారుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గతంలోనే నిర్మించిన గుడిని మూలరాజు మరింత అభివృద్ధి చేశారని, ఆలయ పరిమాణం, కొలతలు, పరిధిని మాత్రమే ఆయన విస్తరించారని కొందరు చరిత్రకారులు వాదిస్తున్నారు. సోమనాథ్ ఆలయంలోని శమంతకమణి అనే అద్భుత రత్నం ఉందని చెబుతారు. దాన్ని తాకిన ప్రతిదీ బంగారంగా మారిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ శమంతకమణిని జ్యోతిర్లింగం బోలు లోపల దాచారని తెలుస్తోంది. సోమనాథ్ ఆలయానికి సంబంధించి ఓ జానపద కథ ప్రచారంలో ఉంది. ఇక్కడ కొలువైన శివుణ్ణి సోమనాథ్ అని పిలుస్తారు. అంటే చంద్రుని ప్రభువు అని అర్థం. పురాణాల ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అతని 27 మంది కుమార్తెలను చంద్రుడు పెళ్లి చేసుకున్నాడు. అయితే చంద్రుడు తన భార్యలందరినీ వదిలేస్తాడు. దీంతో ఈ ప్రవర్తన దక్షకు చిరాకు తెప్పించి చంద్రుణ్ణి శపించాడు. ఫలితంగా చంద్రుడు తక్కువ ప్రకాశంగా మారాడు. దక్ష శాపంతో చంద్రుడు విచారం వ్యక్తం చేస్తూ సహాయం కోసం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. అయితే శివుణ్ణి పూజించమని బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. సోమనాథ్ ఆలయం ఉన్న ప్రస్తుత ప్రదేశంలో కూర్చుని చంద్రుడు కఠోర తపస్సు చేశాడు. భక్తికి మించి వరం కోరుకోమన్నాడు. దక్ష శాపం నుంచి తనను విముక్తి చేయాలని కోరి తన ప్రకాశాన్ని తిరిగి పొందాడు. ఇందుకు కృతజ్ఞతాభావంతో చంద్రుడు శివునికి బంగారు ఆలయాన్ని నిర్మించాడు. తదనంతరం ఈ ఆలయాన్ని రావణుడు వెండితో, కృష్ణుడు చెక్కతో, పాండవులు ఒకరైన భీముడు రాతితో నిర్మించారని జానపద కథ ప్రచారంలో ఉంది. శిఖరంపై 37 అడుగుల పొడవైన జెండా ఉంటుంది. ఆలయ సిబ్బంది ఈ జెండాను రోజుకు 3 సార్లు మారుస్తారు. పురాణాల ప్రకారం సరస్వతి, కపిల, హిరాన్ అనే 3 నదుల పవిత్ర సంగమంగా ఆలయ నిర్మాణానికి ముందు సోమనాథ్ ప్రదేశం ఒక ప్రసిద్ధ తీర్థయాత్రగా గుర్తింపు పొందింది. 1026లో మహమ్మద్ గజనీ సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేసి అక్కడ సంపద దోచుకెళ్లారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆలయ శిథిలాలు కూల్చివేసి పునర్నిర్మించారు. 1951లో ఆలయ పునర్నిర్మాణం పూర్తయింది. సోమనాథ్ ఆలయంలో ఎవ్వరికీ అంతుపట్టని విచిత్రం ఒకటి ఉంది. అది చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం. ఆలయం మధ్యలో భూమి లోపల ఎటువంటి ఆధారం లేకుండా శివలింగం నిలిచి ఉంటుంది. గాలిలో తేలినట్లుండే ఈ శివలింగం ఎవరికైనా వర్ణించలేని ఒక అద్భుత దృశ్యం.
సోమనాథ్ ఆలయం లోపల విశాలమైన మండపం, ఎత్తైన గుండ్రటి గోపురం కనిపిస్తాయి. గర్భగుడిలోని శివలింగం పెద్దది. శివలింగం వెనకాల పార్వతీదేవి విగ్రహం కనిపిస్తోంది. ద్వారానికి కుడిపక్క, వెనుక పక్క వినాయకుని విగ్రహం, ఆంజనేయుని విగ్రహాలు ఉన్నాయి. ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.